రే ముత్తా గౌతమ్, ఇంత దిగజారిపోయావేంట్రా? ఇంత దిగజారుడుతనం అవసరమా? మరి పవన్ కళ్యాణ్ గారి చుట్టూ తిరిగి ఆగస్టు రెండు వేల పద్దెనిమిది ఐదో తారీఖు ఆరో తారీఖులో మీరు, మీ నాన్నగారు, మీ అన్నగారు అందరూ కలిసి జనసేన పార్టీలో చేరి మీ యొక్క ప్రభ ఆంధ్రప్రభ పా పేపర్ని, మీ రిపబ్లిక్ న్యూస్ ఛానల్ని, అలాగే ఇండియా హెడ్ ఇంగ్లీష్ ఛానల్ని ప్రమోట్ చేసుకోవడం కంటే ఆ ప్రసారం పెంచుకోవడానికి, సర్క్యులేషన్ పెంచుకోవడానికి పవన్ కళ్యాణ్ గారి చుట్టూ చేరి, ఆయన పార్టీలో చేరి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఇమేజ్ని, చరిష్మాని వాడుకుని ఈ ఆరు సంవత్సరాల్లో విపరీతంగా ఆంధ్రప్రభ పేపర్ సర్క్యులేషన్ పెంచుకుని ఈరోజు కక్కుర్తి పడతారా? ఈ మీరు ఇంత దిగజారిపోతారా? సిగ్గుందా అసలు మీకు? శరం ఉందా? ఏం మనుషులు అసలు మీరు? ఏరా గౌతమ్, ఎంత దిగజారిపోతావా? మీ నాన్న ముత్తా గోపాలకృష్ణ గారు మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యారు కదా కాకినాడ నుంచి. ఆయన కడుపును పుట్టా కదా, కొన్ని విలువలు ఉన్నాయి కదా ఆయనకి. ఎలా ఇంత ఎలా దిగజారిపోతావు? డబ్బులా? డబ్బులు తింటావేరా నువ్వు? డబ్బుల కోసం ఇంత నీచి నీచ నీచాతి నీచంగా తయారవుతావా? ఏమిరా నీ బతుకేమిట్రా ముత్తా గౌతమ్, ఎంత దిగజారిపోతావా? డబ్బుల కోసం, కేవలం డబ్బుల కోసం నీ పేపర్లో యాడ్స్ చేయించుకోవడానికి, కేవలం పేపర్లో యాడ్ చేయించుకుని వచ్చే డబ్బుల ద్వారా నువ్వు నువ్వు ఏం ఏం కడదామనుకున్నావు అసలు? నువ్వు ఇంత దిగజారిపోతావా? జగన్మోహన్ రెడ్డి దగ్గర, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దగ్గర డబ్బు కోసం కక్కుర్తిపడి వాళ్ళ సంక నాకుతావా? ఏం బతుకురనిది? ఒక ఉన్నతమైన కుటుంబంలో పుట్టి ఇంత దిగజారిపోతావా ముత్తా గౌతమ్? తప్పు కాదా? తప్పు అనిపించటం లేదా? సిగ్గుపడు దుర్మార్గుడా. పవన్ కళ్యాణ్ గారు నిన్న కాకినాడ రూరల్ నియోజకవర్గంలో కానీ పెద్దాపురం నియోజకవర్గంలో కానీ పెద్ద బహిరంగ సభలు ఏర్పాటు చేసుకుని ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తే ఆ యొక్క స్పందన విపరీతంగా ఉండి అది ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి, కూసరి కన్నబాబుకి, జగన్మోహన్ రెడ్డికి ఒక గుణపమై దిగి వాళ్ళు ఓడిపోతారని తెలిసిపోయి, అందుకని ఈ వార్తలు నీ పేపర్లో రా, ఎందుకంటే ఆల్రెడీ ఆంధ్రప్రభ పేపర్ బాగా సర్క్యులేషన్ ఉంది కనుక జన సైనికులు, వీరమహిళలు, పవన్ కళ్యాణ్ అభిమానులు చదువుతున్నారు కనుక ఆ పేపర్లో ఈ వార్తలు రాయాల్సి వస్తే, రాస్తే చదివితే ఇంకా ఇంకా పెరిగిపోతే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పెరిగిపోతే ఇంకా చిత్తుగా ఓడిపోతామని భయంతో పేపర్లో వార్త రాయకుండా చేశారా? వాళ్ళ మాట విని పేపర్లో వార్త రాయవా? ఇంత దిగజారిపోతావా ముత్తా గౌతమ్?
ఒకటే చెప్తున్నా, పోయే కాలం వస్తే ఇలాగ ఉంటుంది, ఎవరూ బాగు చేయలేరు. దుర్మార్గుల దుష్టుల్ని, నీచుల్ని ఎవరూ బాగు చేయలేరు. నీకు పోయే కాలం వచ్చింది, అందుకని ఈ తప్పుడు పనులు చేశావు, ఈ యొక్క దిగజారుతాను దిగజారిపోయావు. గుర్తుంచుకో ముత్తా గౌతమ్, నీ పతనం ప్రారంభమైంది. ఈ రోజు నుండే నీ పతనం ప్రారంభమైంది. జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ ఎవరైనా సరే నీ ఆంధ్ర పేపరు బహిష్కరిస్తారు. ఈ రోజు నుంచి నీ ఆంధ్రప్రభ పేపర్ని బహిష్కరిస్తారు. మరియు అసలు పొరపాటును కూడా నీ యొక్క ఆంధ్రప్రభ పేపర్ను కొనరు, చూడరు, ఫ్రీగా ఇచ్చిన చదవరని తెలియజేస్తున్నాను. తెలుగు ప్రజలారా గమనించండి, ఇటువంటి నీచ సంస్కృతి ఉంది. పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ని ఆపాలని చూస్తున్న ఇటువంటి నీచ నికృష్టుల్ని మీరే ఆపాలి. వీళ్ళ యొక్క ఆంధ్రప్రభ పేపర్ని చదవడం మానేయండి, చూడడం మానేయండి. నేను కోరేది అదొక్కటే. సోషల్ మీడియా ఉంది, సోషల్ మీడియాలో విపరీతమైన సర్క్యులేషన్ వచ్చింది. పవన్ కళ్యాణ్ మీటింగ్లు నిన్న మీటింగ్లకి బాగా జనం చూశారు, స్పందన బాగుంది, వ్యూస్ బాగున్నాయి, అది చాలు. మీరందరూ ఆంధ్రప్రభ పేపర్ని బహిష్కరించాలని వేడుకుంటూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, భారత్ మాతాకి జై, జై హింద్.